అరవై ఏళ్ళు పైబడిన వృద్ధులకు ఉదయాన్నే గుడ్ న్యూస్. రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ యాప్సెట్ సీనియర్ సిటిజన్ల కోసం ఒక ముఖ్యమైన ప్రయాణ ప్రయోజనాన్ని ప్రవేశపెట్టింది. అరవై మరియు అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న వ్యక్తులకు ఇరవై ఐదు శాతం ఛార్జీల రాయితీని అందిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ప్రయాణాన్ని మరింత సరసమైన మరియు అందుబాటులో ఉండేలా చేయడం ద్వారా సీనియర్ సిటిజన్లకు Senior Citizens మద్దతు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ చొరవ రూపొందించబడింది. ఈ రాయితీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆర్టీసీ బస్సులకు వర్తిస్తుంది మరియు ఏ రాష్ట్రం నుండి అయినా అర్హులైన సీనియర్లకు అందుబాటులో ఉంటుంది. ఇది నిజంగా కలుపుకొని ఉన్న విధానం. ఈ పత్రాలు తప్పనిసరి. ఈ ఇరవై ఐదు శాతం తగ్గింపును పొందడానికి సీనియర్ సిటిజన్లు Senior Citizens వయస్సు ధృవీకరణ పత్రాన్ని అందించాలి. ధృవీకరణ ప్రయోజనాల కోసం యాప్సుట్ ఆరు ఆమోదించబడిన గుర్తింపు రూపాలను వివరించింది: Aadhaar card, senior citizen I D, PAN card, voter I D, passport లేదా రేషన్ కార్డ్. సౌలభ్యం యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తూ యాప్సెట్ ఈ పత్రాలను భౌతికంగా లేదా డిజిటల్గా సమర్పించడానికి అనుమతిస్తుంది. యాక్సెస్ సౌలభ్యం కోసం డిజిటల్ డాక్యుమెంటేషన్ను ఇష్టపడే సీనియర్లకు ఈ సౌలభ్యం ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. వారి గుర్తింపు యొక్క హార్డ్ కాపీ లేదా డిజిటల్ వెర్షన్ను చూపినా అర్హులైన సీనియర్ సిటిజన్లు ఛార్జీల తగ్గింపు నుండి ప్రయోజనం పొందగలరు. ఈ విధానం అతుకులు లేని అమలును నిర్ధారించడానికి లో విస్తృతంగా తెలియజేయబడింది. అర్హత కలిగిన సీనియర్ సిటిజన్లందరికీ Senior Citizens రాయితీని స్థిరంగా అమలు చేయాలని యాప్సిట్ యొక్క అన్ని జోన్లలోని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లకు, అలాగే జిల్లా ప్రజా రవాణా అధికారులకు ఆదేశాలు జారీ చేయబడ్డాయి. లొకేషన్ లేదా అడ్మినిస్ట్రేటివ్ అడ్డంకుల కారణంగా అర్హత కలిగిన ప్రయాణికులు డిస్కౌంట్ని యాక్సెస్ చేయడంలో ఇబ్బందులు ఎదుర్కోకుండా ఇది నిర్ధారిస్తుంది. ఇరవై ఐదు శాతం ఛార్జీల రాయితీ. ఇరవై ఐదు శాతం ఛార్జీల రాయితీని ప్రవేశపెట్టడం వృద్ధ జనాభాను ఆదుకోవడంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ప్రత్యేకించి స్థిర లేదా పరిమిత ఆదాయాలపై సీనియర్ సిటిజన్లకు Senior Citizens రవాణా అనేది ఒక ముఖ్యమైన వ్యయం. ప్రయాణ ఖర్చులను తగ్గించడం ద్వారా వృద్ధులపై ఆర్థిక భారాలను కొంత తగ్గించి, వారు మరింత స్వేచ్ఛగా మరియు సౌకర్యవంతంగా ప్రయాణించేలా చేయడం యాప్సిట్ లక్ష్యం.
ఈ రాయితీ ఎక్కువ చలనశీలతను ప్రోత్సహిస్తుంది. సీనియర్ సిటిజన్లు కుటుంబం మరియు స్నేహితులతో సన్నిహితంగా ఉండటానికి, వైద్య నియామకాలకు హాజరు కావడానికి మరియు సమాజంలో చురుకుగా పాల్గొనేందుకు వీలు కల్పిస్తుంది. చాలా మంది వృద్ధులకు వారి స్వాతంత్ర్యాన్ని కాపాడుకోవడానికి ప్రజా రవాణా చాలా అవసరం మరియు ఈ తగ్గింపు వారికి సులభతరం చేస్తుంది. అంతేకాకుండా, ప్రజాసేవలను మరింత అందుబాటులోకి తీసుకురావడం ద్వారా వృద్ధుల జీవన నాణ్యతను పెంపొందించడానికి రాష్ట్ర ప్రభుత్వ అంకితభావాన్ని ఈ విధానం ప్రదర్శిస్తుంది. జీవన వ్యయం పెరుగుతూనే ఉన్న తరుణంలో యాప్సెట్ రాయితీ వంటి కార్యక్రమాలు సీనియర్ సిటిజన్ల దైనందిన జీవితంలో అర్థవంతమైన మార్పును కలిగిస్తాయి. సీనియర్ సిటిజన్లకు Senior Citizens మద్దతు ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుసరిస్తున్న ముందస్తు ఆలోచనా విధానం ఇతర రాష్ట్రాలు అనుసరించడానికి ఒక ఉదాహరణగా నిలుస్తుంది. ఈ యాప్స్ చొరవ విస్తృత సాంఘిక సంక్షేమ లక్ష్యాలతో చక్కగా అమలవుతుంది. సీనియర్ సిటిజన్లు వారి స్వర్ణ సంవత్సరాల్లో విలువైన మద్దతు మరియు సాధికారత పొందారని నిర్ధారిస్తుంది.